దుర్గా,
అత్తయ్య.
దుర్గా, రేపు పండగ కదమ్మా, నీకోసం కొత్త చీర తెచ్చాను, ఎలా ఉందో చూడు.
చాలా బాగుంది అత్తయ్య.
ఏంటి దుర్గా, నేను చెప్పాను కదమ్మా పండక్కి రెడీ అవ్వమని చెప్పి.
పర్లేదు అత్తయ్య, కొంచెం ఉంది, చేసేసి రెడీ అవుతాను.
రేపు మన ఇద్దరం కలిసి పని చేసుకుందాము, వాడు వచ్చే టైం అయింది, పదమ్మా వెళ్ళి వంట చేద్దాం.
ఇలాంటి అత్తయ్య ఉంటే ఎవ్వరికి పుట్టినిల్లే గుర్తురాదు.
అమ్మా. దుర్గా, రంజిత వచ్చింది, టీ తీసుకోరా.
అత్తయ్య.
అమ్మ చూడు, నేనేం తీసుకొచ్చాను.
వావ్, చాలా బాగుంది.
ఇది నీ కోసం, ఇది డ్రెస్ నా కోసం. అమ్మ, నాకు చాలా నచ్చింది ఈ డ్రెస్.
చీర డ్రెస్ ఇది చాలా బాగుంది. మీ వదినకి ఏం తీసుకురాలేదా?
అమ్మా, ఇప్పటి వరకు వదిన నీకేమన్నా తీసుకొని వచ్చిందా?
అన్నకే మొన్న మీ అన్నకి మూడు నెలలు పని లేదా అంటే మీ వదినే ఆ పని ఈ పని చేసి ఇల్లు గడిపిందే. నీకు ఒకటి తెలుసా, రేపు మేము ఇప్పుడంటే నేను ఉన్నా కాబట్టి నువ్వు వస్తున్నావు, రేపు మీకు నేను లేనా అంటే నీకు అన్న వదినే కదా, వాళ్ళే కదా నీకు పుట్టినిల్లు, అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికే వెళ్ళాల్సి ఉంటుంది, అప్పుడు ఏం చేస్తావు?
సారీ అమ్మా, నన్ను క్షమించు, అంత దూరం నేను ఆలోచించలేదు.
సరేలే దుర్గా.
వదిన, నీకోసం డ్రెస్ తీసుకొచ్చా, చూడు ఎలా ఉందో. బాగుందమ్మా. బాగుందా? వదినా,
ఆ
వదినా టిఫిన్ తీసురా వదినా, ఆకలేస్తా ఉంది. వదినా నీళ్ళు తీసుకొని రా.
తీసుకోమా.
వదినా, నా బట్టలు ఐరన్ చేసి బెడ్రూమ్ లో పెట్టు వదినా, నేను ఫ్రెండ్స్ తో బయటకు వెళ్తున్నాను ఈరోజు.
ఆ సరేమా.
అంటే అన్నీ తనకే చెప్తున్నావు, తనేమో నీకు పని మనిషా? నువ్వే చేసుకోవచ్చు కదా.
పర్లేదులే అత్తయ్య, చిన్నపిల్ల కదా.
అలా కాదమ్మా, ఇప్పుడు చేయకపోతే మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి పోతే ఎలా చేస్తుంది చెప్పు. ఇప్పటి నుంచి అన్ని పనులు చేయడం నేర్చుకోవాలమ్మా.
ఆ, సరే అండి. ఆ, సరే సరే అంటూ ఉంటాను. అత్తయ్య,
ఆ, ఏంటే?
మన ఇంటికి వదిన వస్తుందంట.
ఆ, నా కూతురు వస్తుందా నే? అయినా నువ్వేంటి అంత బాధగా పెడుతున్నావు? నా కూతురు ఇంటికి వచ్చి పది రోజులు అవుతుంది. పది రోజుల తర్వాత పుట్టినింటికి వస్తుంది. నువ్వైతే పుట్టినింటికి పోవా?
హ్మ్.
అయినా అది ఎంత బెంగ పెట్టుకుందో ఏమో ఇంటి మీదకనే.
నేను చెప్పేది పూర్తిగా వినువా అత్తయ్య నువ్వు? వచ్చేది మా వదిన కాదు, మీ వదిన.
వచ్చేది మీ వదిన కాదు, మీ వదిన. ఆమె ఎందుకు వస్తుంది ఇప్పుడు? మొన్నే కదా ఆరు నెలల క్రితం వచ్చింది,
ఆ? హ్మ్.
మళ్ళీ పుట్టినింటికి వస్తుంది. ఇంకేం పని పాట లేదానికి.
చూసారా అత్తగారు ఎలా ఉన్నారు? హ్మ్.